డూప్ డూప్ డూప్, రాజా సాబే డూప్, అంతా డూపే, చివరికి ఇది కూడా డూపే.
ఎంత పనిచేసావు తమ్ముడు, ఓ లెవెల్కి తీసుకెళ్తా లెవెల్కి తీసుకెళ్తా అని ఈ లెవెల్కి తీసుకొచ్చావా?
అంతా డూపే అయినప్పుడు అసలు నాలుగు ఏళ్ళు ఎలా పట్టింది అయ్యా మారుతి అని డౌట్ నాకు. ఫేస్ స్వాప్కి ఆ మాత్రం టైం పడుతుంది అంటున్నారు ఫ్యాన్స్. ఈ పోస్టర్ చూసినా చాలా బాధ అంటే చాలా చాలా బాధేసింది. నేను మాత్రమే కాదు, చూసిన వాళ్ళని చూసి కూడా బాధగా ఉంది.
బిగ్గెస్ట్ డిసప్పాయింట్మెంట్ ఏంట్రా అంటే సినిమాలో చాలా చోట్ల ప్రభాస్ ప్రభాస్లా ఉండడు, లేకపోతే ప్రభాస్ ఉన్నా లేనట్టు ఉంటుంది, లేకపోయినా ఉన్నట్టు ఉంటుంది.
రాజాసాబ్ డ్రీమ్ పట్ల హార్డ్నెస్ ఉన్న ఆ కృషి, ఆ గౌరవం రాలేకపోయింది ఈ డూప్ వల్లేనా. నాలుగు వందల టికెట్ కొని చూసిన ఆడియన్స్ గ్రేట్ అని చెప్పాలి. మూవీ మొత్తం dupe dupe dupe, social media మొత్తం డూప్ అనే పదమే నడుస్తుంది. ఈ పోస్టర్ చూశాక వాళ్ళ బాడీ డబుల్స్, గ్రాఫిక్స్ వర్క్ ఉపయోగించి మొత్తం సినిమాని తీశారు అనిపిస్తుంది. ఇది కనిపించి కనిపించకుండా భలే కవర్ చేశాడు డైరెక్టర్. కానీ ప్రభాస్ విషయంలో ఎందుకు అలా మిస్టేక్ చేశాడో తెలియదు డైరెక్టర్. మరి ఈ రాజాసాబ్ డూప్ గురించి మీరేమంటారు? కామెంట్లో చెప్పండి. ఎందుకంటే pan India super star Prabhas పైన నెగటివ్ ట్రోల్స్, డూప్ డూప్ అనే పదమే నడుస్తుంది. రాజాసాబ్ అంటేనే డూప్ అని చెబుతున్నారు కొందరు. మరి దీనిపై మీ థాట్స్ ఏంటి, మీ కామెంట్స్ ఏంటి, కామెంట్ బాక్స్లో చెప్పండి.